100% శాటిలైట్ ఛానల్ ఏంటంటే అవి ఎటువంటి ఛానల్ అనేది అందరికీ తెలుసు. దాని బతికేందో త్వరలో మేము బయట పెడతాం. అనవసరంగా కళ్ళల్లో పడ్డారు. ఖచ్చితంగా TV9 ఎట్లొచ్చింది, దాని బతికేంది, మా గురించి డిజిటల్ మీడియా గురించి తక్కువ చేసి మాట్లాడేటోళ్ళు మీ బతుకులు కూడా మేము బజార్లో చూపించే ప్రయత్నం చేస్తాం. మమ్మల్ని గెలకద్దు, మా కళ్ళల్లో పడద్దు. మా కళ్ళల్లో పడకుండా మీకు ఎంత దూరం ఉంటే అంత మంచిది. మా కళ్ళల్లో TV9 పడ్డాయి కదా, వచ్చే రోజులలో TV9 బతికేందో, దాని బాగోతం ఏందో, దాని వెనుక ఉన్నోడు ఎవడో, దానికి ఎట్లా నిధులు వస్తున్నాయి, ఎట్లా పైసలు వస్తున్నాయి, మొత్తం కూపితో సహా లాగి బజార్లో పెట్టే బాధ్యత మాది, నెంబర్ 1. రెండవది, ఎంత పెద్దోడైనా డిజిటల్ మీడియా పైన ఆలోచన రావాలన్నా, వీళ్ళని ముట్టుకోవాలన్నా, ఎవరైనా ఆలోచన ఇంకోసారి మేము దాడి చేస్తాం అనే ప్రయత్నం చేద్దామన్నా భయపడేటట్టుగా వచ్చే రోజుల్లో వాళ్ళ పైన ఉంటుంది. వారు కేంద్ర మంత్రే కానీ ముఖ్యమంత్రే కానీ తోక ఛానల్ అంటారు, గొట్టాలంటారు, ఇంకేమో అంటారు. ప్రభుత్వాలు మార్చింది వీటితోని అనేది పాలకులు మర్చిపోవద్దు. ఆల్రెడీ ఒక పాలకుడు బుడిది తెచ్చుకున్నాడు, తెచ్చుకొని ఒక 10 ఛానళ్ళు పెట్టుకున్నాడు ఇప్పుడు.